When we are working on goals, so we need to work on our F T B A frequency. We are working on F T B A, feelings, thoughts, beliefs, actions. But sometimes ఆ ఫీలింగ్స్ సరిగ్గా ఉండట్లేదు, ఆ ఫీలింగ్స్ని మనం మెయింటైన్ చేయలేకపోతున్నాం. So always remember, your body is also part of this system. ఎందుకంటే మన బాడీతోనే మనం ఆ యూనివర్స్తో కనెక్ట్ అవుతున్నాము. సో లాట్ ఆఫ్ టైమ్స్ మన బాడీలో there are so many negativity emotions, negative stories that we shared. You know, ఇప్పటి వరకు ఏదైతే నెగటివిటీ స్టోరీ, నెగటివ్ ఫీలింగ్స్ ఇవన్నీ ఏవైతే చేస్తున్నామో, it's all stuck in our body. మన బాడీలో స్ట్రక్ అయిపోయాయి. So every time when you think of law of attraction, you have to think about your energy centers, because your energy centers are directly or indirectly they are communicating with universe. యూనివర్స్తో communicate చేస్తుంది మీ యొక్క ఫిజికల్ బాడీ కాకుండా మీ ఎనర్జీ బాడీ కూడా. So there is a research done on our energy field. Energy ఫీల్డ్లో ఎలా ఉంటుంది అండ్ ఎనర్జీ ఫీల్డ్ నుంచి మన బాడీలోకి ఎలా కన్వర్ట్ అవుతుంది. సో ఇప్పుడు మనందరికీ తెలుసండి, మనం like we need oxygen, right? Yes or yes? So ఆక్సిజన్ని మనం తీసుకుంటాము, ఫుడ్ని మనం తీసుకుంటాము, ఇదంతా కూడా మన బాడీలోకి వెళ్తుంది, which is called ప్రాణమయ కోశ. ఓకే రైట్, అన్నమయ కోశ అండ్ ప్రాణమయ కోశ. సో అన్నమయ కోశ, ప్రాణమయ కోశ తర్వాత ఉంటుంది which is called మనోమయ కోశ, which is called our thoughts, feelings and emotions. ఈ ప్రతిసారి మనకు నెగిటివ్ థాట్ వచ్చినప్పుడు, నెగిటివ్ ఫీలింగ్ వచ్చినప్పుడు అక్కడ ఏదో ఒక బై ప్రొడక్ట్ ఉంటుంది. The by product is there. So ఎలాగైతే మనం ఇంట్లో ఇంట్లో అందరికీ పార్టీ ఇచ్చాము, మన ఫ్రెండ్స్కి, మన రిలేటివ్స్కి అందరికీ పార్టీ ఇచ్చాము, అక్కడ ఏం జరుగుతుంది? అందరూ పార్టీ ఎంజాయ్ చేశారు, everybody enjoyed, that's great. But అక్కడ చాలా చెత్త క్రియేట్ అవుతుంది. Yes or yes? Mess create అవుతుంది. సో ఆ మెస్ని ఎవరో ఒకరు క్రియే క్లియర్ చేయాలి, క్లియర్ చేయకుండా అది అక్కడే ఉండిపోతుంది. So same thing happens with an our body also, because lot of times negative negativity is going on బయట, వర్క్ ప్లేస్లో, బిజినెస్లో, మన you know మన లైఫ్లో, మన ఫ్యామిలీలో. So many things are happening every day. So now ఇవన్నీ కూడా ఎక్కడ స్టోర్ అయ్యి మన ఎనర్జీ సెంటర్స్లో స్టోర్ అయ్యి ఎనర్జీ సెంటర్స్లో బ్లాకేజ్గా మారాయి. And this blockage is causing problem, right? So take a notebook and pen and just write it. ఈరోజు మనం ఫిజికల్గా ఫిజికల్గా ఒక్కొక్క దాన్ని, ఒక్కొక్క సెంటర్ని మనం యాక్టివేట్ చేయబోతున్నాం, ఓకే, ఎనర్జైజ్ చేయబోతున్నాం. So we have learn one technique called as balancing by using sound. లం, వం, రం, యం, హమ్, right? You remember everybody? So ఒక్కొక్క సౌండ్ ద్వారా ఒక్కొక్క చక్రాన్ని మనం ఎలాగైతే బ్యాలెన్స్ చేస్తామో, ఈ రోజు మనం ఫిజికల్గా ఒక్కొక్క చక్రాన్ని మనం యాక్టివేట్ చేయబోతున్నాం, ఓకే, సూపర్ చార్జ్ చేయబోతున్నాము. సో that ఆ చక్ర కనుక బ్యాలెన్స్ అయిందంటే పర్టికులర్ ఏరియాలో there is a particular need. ప్రతి చక్రాకి ఒక నీడ్ ఉంటుంది, రైట్? ఆ నీడ్స్ ఫుల్ఫిల్ అవుతుంటాయి. సో ఫస్ట్ వచ్చేసి రూట్ చక్ర. రూట్ చక్ర దేనికండి? కంఫర్ట్. ఓకే, కొంతమంది లైఫ్లో కంఫర్టే లేదు అసలు, రైట్? ఎప్పుడు ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక వర్రీ ఉంటూనే ఉంటుంది, మనీ గురించి, ఫ్యామిలీ గురించి. సో వాళ్ళు ఎక్కడా సెటిల్ అయ్యి అవ్వట్లేదు. సో కంఫర్ట్ మిస్ అవుతుంది అంటే there is a root chakra imbalance అయింది. Are you getting my point everybody? So sometimes you see some people emotions haywire ఉంటాయి. Most of the time they are negative, most of the times they are disturb. So ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది టెప్ చెప్పండి? It is because of what? Because of root chakra unstability. Stability లేదు, కంఫర్టే లేదు వాళ్ళ లైఫ్లో, right? So too much comfort అయితే వాళ్ళు ఎప్పుడు పడుకొనే ఉంటారు. <laughs> టూ మచ్ కంఫర్ట్ అయితే వాళ్ళు ఎప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, only just sleep and enjoy, right? తొమ్మిది గంటలైనా సరే, పది గంటలైనా సరే, అక్కడ కూడా ఇంబ్యాలెన్సే ఉంది. సో రెండు కూడా ఇంబ్యాలెన్సే. మరి దీన్ని ఎలా పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేయాలి, యాక్టివేట్ చేయాలి? ఓకే, దాని గురించి ఫస్ట్ మనం రూట్ చక్ర పైన వర్క్ చేయబోతున్నాం. సో మీరు ఒక్కసారి చూడండి, ఎప్పుడు మీ ఎమోషన్స్ హేవై అయిపోతుంటాయి, కంఫర్ట్ లేదు. సో టెన్ స్కేల్లో మీరు ఎంత స్కోర్ ఇస్తున్నారు చూడండి. టెన్ స్కేల్లో మీరు ఎంత ఇస్తున్నారు, right? Everybody please do this because you have to share your score afterwards. Okay, ఇప్పుడు టెన్ స్కోర్లో మీరు ఎంత ఇస్తున్నారు? రూట్ చక్ర, మూలాధార. సో లైఫ్లో స్టెబిలిటీ కావాలి, కంఫర్ట్ కావాలి, సేఫ్టీ కావాలి, మోస్ట్ ఇంపార్టెంట్ సర్వైవల్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి అంటే ఈ చక్ర. ఓకే, సో ఈ చక్రతో అసోసియేట్ అయిన ఆర్గన్స్ ఏంటో చూడండి. లోవర్ లిమ్స్, లోవర్ ఆర్గన్స్. ఇక్కడ ప్రాబ్లం ఉంటే లోవర్ లిమ్స్లో ప్రాబ్లమ్స్ ఉంటుంది. సో అందువల్ల దీన్ని మనం బ్యాలెన్స్ చేయబోతున్నాం. అండ్ లైఫ్లో మటీరియలిస్టిక్ గోల్స్ కావాలన్నా, మంచి లైఫ్ స్టైల్ని లీడ్ చేయాలన్నా రూట్ చక్ర కంప్లీట్గా బ్యాలెన్స్గా ఉండాలి, right? Next comes Swadhisthana, which is called your sacral chakra. So sacral chakra, it is working on where? Sacral part. So ఇదేంటంటే this is more of emotional stability, emotional stability and creativity. So కొంతమంది చూడండి క్రియేటివ్గా చేస్తూ ఉంటారు, క్రియేటివ్గా ఆలోచిస్తుంటారు. సో వీళ్ళు చేంజ్ని ఈజీగా యాక్సెప్ట్ చేస్తారు. సో సడన్గా మీరున్న వర్క్లో మీకు కొత్త ఛాలెంజెస్ వస్తున్నాయి, కొత్త వర్క్ని మీరు స్టార్ట్ చేయాలి, కొత్త థింగ్స్ని మీరు నేర్చుకోవాలి. ఎంతమంది రెడీగా ఉన్నారు? Wow, good, super, <laughs> great. So ఇది కొత్త దానికి రెడీగా ఉంటే that means you are ready for change. అది ఎక్కడి నుంచి వస్తుంది? From sacral chakra, from this Swadhisthana. So ఇక్కడ ఏంటంటే more of I'm ready to change. Okay, and ఇంకా కొంతమందిలో చూస్తే సెక్షువాలిటీలో ఇన్కంప్లీట్నెస్ ఉంటుంది, either it is under or over. Okay, so మనం జనరల్గా ఇది ఇక్కడ సరిగ్గా లేకుంటే, ఇది సరిగ్గా బ్యాలెన్స్ అవ్వకుంటే లైఫ్లో రిలేషన్స్లో డిస్టర్బెన్స్ ఉంటుంది, you know sexual problems ఉంటాయి. ఇవన్నీ కూడా ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయంటే because స్వాధిష్టాన చక్ర.
అండ్ మీరు కెరియర్లో ఉంటే, మీరు ఏదైనా బిజినెస్లో ఉంటే అక్కడ చాలా క్రియేటివ్గా ఉండాలి. Yes or yes my dear friends, క్రియేటివ్గా ఉండాలి. మార్కెటింగ్ అయినా సరే, సేల్స్ అయినా సరే, ఎవ్రీథింగ్. సో అక్కడ క్రియేటివ్గా ఉండాలి అంటే ఇక్కడ ఈ చక్రాన్ని కంప్లీట్గా బ్యాలెన్స్ చేసుకోవాలి, right? So think about your life. కెరియర్లో మీరు ఎంత క్రియేటివ్గా ఉంటున్నారు, ఏవి కొత్తగా నేర్చుకుంటున్నారు, అండ్ ఇమోషన్స్ స్టెబిలిటీగా ఉంటున్నారు. టెన్లో మీరు ఎంత స్కోర్ ఇస్తున్నారు చూడండి. Maybe you're not able to change since last one year, two years. So maybe అక్కడ give score two or three or four, whatever is you feel. And స్వాధిష్టాన కనుక సరిగ్గా బ్యాలెన్స్ అవ్వకుంటే అక్కడ ఏ ఆర్గన్స్ ఏ ఆర్గన్స్ ప్రాబ్లంలో ఉంటాయి? మేల్స్లో అయితే sexuality related issues, okay, hormones issues అవ్వచ్చు. ఫీమేల్స్లో అయితే uterus problem, uterus and you know this pregnancy related issues, P C O Ds, right? ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయంటే because of sacral. Then comes your solar plexus. Solar plexus is exactly at navel position. ఇక్కడ ఏముంటుందండి? Will power, right? కొంతమంది చూడండి ఎప్పుడు యాక్షన్ మోడ్లో ఉంటారు. Yes or yes? Have you seen some people action mode, every time action mode, right? So action మోడ్లో ఎందుకు ఉంటున్నారంటే it is because of their solar plexus. Solar plexus is all about will power, strength, self esteem. But ఇది టూ మచ్ అయిందంటే it comes into ego. అది ఎప్పుడు you know self confidence నుంచి ఈగోలో కన్వర్ట్ అవుతుందో కూడా తెలియదు, right? So they will have ego. అది ఓవర్ బ్యాలెన్స్ అయిపోతాయి, ఓవర్ యాక్టివేట్ అయిపోతాయి. సో డైజెషన్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇది సరిగ్గా ఉండకుంటే. So this is connected with your solar plexus, which is at the stomach region. Now కొంతమందిలో మనం చూస్తుంటాము చాలా గోల్స్ ఉంటాయి, చాలా ప్లానింగ్ ఉంటుంది, చాలా అనాలిసిస్ ఉంటుంది, everything is there, but action తీసుకోవట్లేదు. యాక్షన్ తీసుకోవట్లేదు అంటే ఏం మిస్ అయింది? Solar plexus, right? So ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉంటాయి, డైజెషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అవుతాయి, and too much of you know like cravings for food, ఇవన్నీ ఉంటాయి. So let us balance this, balance చేసుకోవాలి సో that will పవర్తో యాక్షన్ తీసుకుంటూ ఉంటారు. And the next comes is your heart chakra, which is balancing both physical and material, material as well as spiritual needs. So heart chakra ఎక్కడ ఉందండి? Heart region. So ఇక్కడ మిస్ అయితే ఏమవుతుంది? వాళ్ళ లైఫ్లో లవ్ మిస్ అవుతుంది, యాక్సెప్టెన్స్ మిస్ అవుతుంది, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ కంపాషన్ ఉండదండి. సో ఒకరితో ఒకరు కంపాషన్గా ఉండడము, ఒకరితో ఒకరు కనెక్ట్ అవ్వడం, ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది? From your heart chakra. Heart chakra is for balancing రెండింటిని, మటీరియల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయాలి ప్లస్ స్పిరిచువల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయాలి అంటే ఈ హార్ట్ చక్ర బ్యాలెన్స్గా ఉండాలి. So if you want become more kind, more peaceful, more happy, more acceptance, మరి ఈ హార్ట్ చక్రాన్ని ఓపెన్గా ఉంచాలి.
Right? I always say we're all connected. Yes or yes? We're all one. So మనం ఒక పర్సన్ని యాంగర్గా ఉంచుతూ, ఒక పర్సన్తో మనం గిల్టీగా ఫీల్ అవుతూ, ఒక పర్సన్తో షేమ్ఫుల్గా ఇన్సల్ట్ చేస్తూ మనం ఆ యూనివర్స్ నుంచి మనకు మనీ రావాలి, యాక్సెప్ట్ you know అన్నీ రావాలంటే అవుతుందా? It's not going to happen because we're all connected. We're all connected, my dear friends. So దీన్ని మీరు చూడాలంటే జస్ట్ అండర్స్టాండ్ it. గుర్తుంచుకోండి, మీ ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. ఓకే, మీ ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, మీరు హ్యాపీగా లేరు, అండ్ మీరు అఫర్మేషన్ చేస్తున్నారు, విజువలైజేషన్ చేస్తున్నారు. Now do you think positive ఎమోషన్స్లో ఉంటారా, నెగటివ్ ఎమోషన్స్లో ఉంటారా? నెగటివ్ ఎమోషన్స్లో ఉంటారు, because you're all connected with every single person in your family, every single person in this planet, right? So ఆ లవ్తో మనం కనెక్ట్ అవ్వాలి. And the next comes is your, అచ్చా, ఎప్పుడైతే ఈ అనాహత చక్ర మిస్ అవుతుంది, హార్ట్ చక్ర మిస్ అవుతుంది, అక్కడ ఏం ప్రాబ్లం ఉంటుంది? Problem related with your heart. So heart problems అంటే జనరల్గా మనం ఏం చూస్తుంటామండి ఈ మధ్యలో మనం ఎక్కువగా చూసే ప్రాబ్లమ్స్ ఏంటి చెప్పండి? Heart related problems,
Heart attacks.
Heart attack.
Cardiac arrest.
blood pressure, heart attacks, yes, yeah,
Stent stent లేయటం, heart attacks,
Heart attack.
lung lungs related with disease, yes.
blocks.
So lungs related అవ్వచ్చు, లేదా whatever it is connected with your heart, right? Blood vessels, ఇవన్నీ కూడా connected with your heart. So heart చక్రాన్ని మనం బ్యాలెన్స్ చేసుకోబోతున్నాం. సో ఇవన్నీ కూడా ఫిజికల్గా మనం యాక్టివేట్ చేయబోతున్నాం. Are you ready everybody? Yes, good. So please first understand, ఒక్కొక్క దానికి ఒక్కొక్క మన బాడీలో there is particular you know there is energy body around us. So ఒక ఎనర్జీ బాడీలో మనం ఒక బయోఎలక్ట్రిక్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్గా ఇక్కడ ఆ ఎనర్జీ ఉండకుంటే మన బాడీకి ఎనర్జీ దొరకదు. సో మన బాడీకి ఎనర్జీ దొరకదుంటే మనం యాక్టివ్గా ఫీల్ అవ్వడము, ఎనర్జెటిక్గా ఉండము, యాక్షన్ తీసుకోము. సో బయట మనం చూసేది ఏంటి? ఒక పర్సన్, తన యాక్షన్స్, తన రిజల్ట్స్. బట్ మనకు కనబడింది ఏంటంటే తన ఎనర్జీ ఫీల్డ్, తన energy body. Are you clear everybody? Yes. So we need to clear first that energy body. And law of అట్రాక్షన్లో this particular energy energy సెంటర్స్ని balance చేయడం, యాక్టివేట్ చేయడం, it is very very important, right? The next comes is Vishuddha. Vishuddha అంటే ఏంటండి? Which is your throat chakra. మనం మన ప్రొఫెషనల్ ఏరియాలో లేదా మన పర్సనల్ లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఉండాల్సిందేంటి? Good communication. Yes, expressing. So లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలా? ఎస్, ఎక్స్ప్రెస్ చేయాలి. మీ దగ్గర ఉన్న టాలెంట్ని, మీ దగ్గర ఉన్న స్కిల్స్ని ఎక్స్ప్రెస్ చేయాలా? హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ప్రెస్ చేయాలి. సో హానెస్ట్గా, ప్యూరిటీతో ఎక్స్ప్రెస్ చేయాలి, కమ్యూనికేట్ చేయాలి. సో ఇది ఎక్కడి నుంచి వస్తుంది? From your throat. Okay, so మనం ఎంత ఎక్స్ప్రెస్ చేయగలిగితే, మనం ఎంత బాగా కమ్యూనికేట్ చేయగలిగితే, మనం ఎంత బాగా ఉండగలిగితే సొసైటీతో, పీపుల్తో అంత హ్యాపీగా ఉంటాము, అంత గ్రోత్ అనేది పెరుగుతుంది. Show me all of you growth, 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 growth. Yes, super. So ఈ కమ్యూనికేషన్ మనతో కూడా ఉండాలి. Yes or yes? So మీరు ప్రపంచం అంతటితో బాగా ఉంటున్నారు, బట్ మీతో మీరు సరిగ్గా కమ్యూనికేట్ చేసుకోవట్లేదు. Now tell me, is it good or bad? <laughs> <laughs> It's very bad. ఎందుకంటే because you are not taking time. మీకేమనిపిస్తుంది? I'm not that important, everybody is important, right? Not that is not good. So ఇక్కడ ఎందుకంటే you are you you are the most important person, first thing. So ఇక్కడ కనెక్షన్ అవ్వాలి అంటే ఫస్ట్ ఈ చక్రాన్ని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి, which is called your throat chakra. So throat chakra is for what, my dear friends? Growth in our life. Growth, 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 growth. Wonderful.
Growth.
Growth in your life.
Thank you. Comfort is your root chakra. Change is your sacral chakra. Change. Willpower is your solar plexus. Love. Show me love, all of you. Love, heart chakra. Growth. Growth is your throat chakra. Okay. So, and next is your Ajna chakra, which is your third eye. So third eye chakra is for what? Is for intuition. So see, people get intuitions అండి. ఇది చేస్తే బాగుంటుంది, ఇది చేయాలి, this is my life, this is where I can go. So వాళ్ళ ఇమాజినేషన్ సరిగ్గా ఉంటుంది. They they can do visualization properly. Ajna chakra is all about creating your vision and it is serving others, my dear friends. So all the people who are successful in their life, వాళ్ళలో ఉన్న కామన్ క్వాలిటీ ఏంటండి చెప్పండి? They are serving others. Tell me everybody, they are serving others.
Serving
Serving others.
Serving others.
Serving others.
మీరు ఎలాగైనా సరే మీ ఫ్యామిలీకి అవ్వచ్చు, లేదా మీ రిలేటివ్స్, లేదా ఎక్కడైనా సర్వింగ్ చేసినప్పుడు you feel good. Yes or yes, my dear friends? You feel very good. So how people can become rich? By serving others. <laughs> How I can get more money? By serving others. How I feel good? By serving others, right? So that's a very important thing. How can I serve others? What is my unique skill? What is my unique passion? What is my unique talent? And what is my purpose of this life? అది ఎప్పుడైతే మీరు క్వశ్చన్ అడగడం స్టార్ట్ చేస్తారో, then you starts opening this third eye chakra. Third eye chakra ఎప్పుడైతే ఓపెన్ అవ్వడం జరుగుతుందో అప్పుడు మీకు ఇంట్యూషన్ స్టార్ట్ అవుతాయి. Intuitions, explorations, right? And that is where you are moving to the right steps into your life. That is where you are creating your purpose, right? But ఎక్కడైతే ఇది ఇది ఇంబ్యాలెన్స్ అవుతుంది లేదా ఇది బ్యాలెన్స్ అవ్వట్లేదు సరిగ్గా, ఇక్కడ బ్లాకేజెస్ ఉన్నాయి, అది then connects with the problems of your third eye and your head. Okay, headache రావడము, మైగ్రేన్ ఉండడము, right? And eye pain, eyesight సరిగ్గా ఉండకపోవడము. Getting my point, everybody? So that indicates that there is problem with this chakra, right? And the last one is your crown chakra. Where is the crown chakra? One feet above your head. Okay, great. So ఇక్కడ వచ్చేసి this is where your Sahasrara located. So this is about connection with the divine. ఆ డివైన్ కనెక్షన్, యూనివర్స్తో కనెక్ట్ అవ్వడం, స్పిరిచువల్గా yes I'm one with the universe, I'm the same energy అని ఫీల్ అవ్వడం, knowledge, wisdom, spirituality, self realization ఇవన్నీ కూడా సహస్రాల నుంచే స్టార్ట్ అవుతాయి, రైట్? అండ్ ఇక్కడ ఎలాంటి ఫీలింగ్ ఉంటుందంటే Sometimes you you just feel that, you know, sometimes there's nothing but you feel very good. I mean, I I want nothing, I need nothing అనే స్టేట్లో ఉంటారు. How many of your experience sometimes it happens after meditation? Correct? Super, thank you. So that means nothing state, that I'm in the right place, so everything is coming from the God's grace అనే ఒక దాంట్లో ఉంటారు. So that's super state. అక్కడ నుంచి చాలా క్రియేటివిటీ అనేది మనం డౌన్లోడ్ చేసుకుంటాం. అక్కడ నుంచి వచ్చే ఎనర్జీనే మనం మిగతా అన్ని చక్రాస్కి మనం బ్యాలెన్స్ చేస్తున్నాం. సో అండర్స్టాండ్ this, that ఇక్కడ మనం చేసే ప్రాసెస్ చాలా ఫిజికల్గా ఉంటుంది. So I will be playing the music of higher frequency. So ప్రతి చక్రాన్ని మనం బ్యాలెన్స్ చేయబోతున్నాం. Okay, are you ready everybody? Yes. So నేను ఇలా చేస్తున్నాను చూడండి, then you are going to repeat it. So first I want your score right now. ఇప్పుడు మీరు సెవెన్ చక్రాస్ గురించి నేను చెప్పాను. ప్రతి దానికి టెన్ స్కోర్ ఇస్తే there would be seventy score. ఒకసారి చూడండి, ఇప్పుడు మీ ఫైనల్ స్కోర్ ఎంత ఉందో చూడండి. బేస్డ్ ఆన్ మీ కమ్యూనికేషన్ సరిగ్గా చేయగలుగుతున్నారా? Communication is for throat chakra. Communication, expressing me talent, మీ స్కిల్స్ని సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయగలుగుతున్నారా ప్రపంచానికి? And are you able to show this to the world? Then see, ఇంట్యూషన్స్ని మీరు ఫాలో అవుతున్నారా? ఇంట్యూషన్స్ వస్తున్నాయా? And how are you connected with your vision? See the number, number ఎంత ఉందో చూడండి, అన్నిటినీ ప్లస్ చేయండి, right? So everything when you plus seven, eight, seven into five thirty five. Out of seventy me score ఎంత ఉందో చూడండి. Out of seventy, seven zero, what is your score now? See it as a overall, okay, not individually. ఎందుకంటే ఓవరాల్గా ఉన్నప్పుడే మన లైఫ్లో మన స్టెబిలిటీ ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది, జాయ్ ఉంటుంది. Great, okay, super, good that you are knowing now. Super, great. అవేర్నెస్లోకి వచ్చేస్తున్నాం. Yes, once you are aware of it, you can do something about it. మనం అవేర్నెస్లో లేనప్పుడు మనం ఏమైనా చేయగలమా my dear friends? We can't do anything, we can't do anything, right? మనం ఏమీ చేయలేం. Yes, okay. So we're going to work with activation of this chakra. Yes, okay, good.